మన ఉచిత పథకాలు ఎన్టీ రామారావు గారితో మొదలుపెట్టింది. మెల్లిమెల్లిగా పాకుతూ పాకుతూ ఆ తర్వాత కాలంలో ఎవరు వచ్చినా సరే అది ఇవ్వకుండా ఎలక్షన్లోకి వెళ్ళటానికి అవకాశమే లేకపోయింది. ఈ ఉచిత పథకాల్ని సాధారణంగా ఇంగ్లీష్లో మనం ఫ్రీ బీస్ అనుకుంటాం, అంటే ముఫ్తుగా వచ్చే తాయిలాలు. మరి ఈ తాయిలాలు ఇక్కడితోనే ఆగకుండా అంటువ్యాధిలాగా వ్యాపిస్తూ అమెరికాకి వెళ్ళిపోయాయండి. ఎక్కడికి వెళ్ళిపోయాయండి? అమెరికాకి. ఎందుకు వెళ్ళాయి? ఎలా వెళ్ళాయి? మొన్న New York లో మన ప్రపంచం మొత్తంలోకి చాలా పెద్ద రిచెస్ట్ కంట్రీ ఇది స్టేట్ టౌన్ ఏంటంటే సిటీ ఏంటంటే New York సిటీ. అది మన దేశానికి జీడిపిలో ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తుందేమో, అంతవరకు ఉంటుందేమో, కాంట్రిబ్యూట్ ఆ లెవెల్లో ఉంటుందేమో. మరి దానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అక్కడ కూడా మనోడు అంటే ఇండియన్ ఆరిజిన్ కలిగినటువంటి మన వ్యక్తి, నేను వస్తే మీ అందరికీ ఫ్రీ బస్, మీరు ఎక్కడ ప్రయాణం చేయాలన్నా ఫ్రీ, అలాగా ఇక చాలా తాయిలాలు ప్రజలకి ఆఫర్ చేసేటప్పటికి మూక ఉమ్మడిగా ప్రజలంతా ఈడికే ఓటేసారండి. పాపం రిపబ్లికన్ పార్టీ వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఈ మొండి మనిషి ట్రంప్ వల్లనే మేము ఓడిపోయాము అని చెప్పేసి కోపం మొత్తం కూడా ఆయన మీదే రుద్దేశారు, చూపిస్తున్నారు. మరి ఈ ఫ్రీ బీస్ యొక్క అంటే ఉచిత తాయిలాల యొక్క మహిమ అలాంటిది. ఎక్కడో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ఈ ఉచిత తాయిలాలు అమెరికా వరకు పాకిపోయాయి. ఇక రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందంటే ఎవడో పనిచేయడానికి ఇష్టపడ్డు, బేవర్స్ ఫుడ్, బేవర్స్ అన్నీ బేవర్సే, పిల్లలు పుడితే బేవర్స్, స్కూల్లో చేర్పిస్తే బేవర్స్, అన్నీ బేవర్సే కావాలంటారు. అలా అంటే డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతుందండి? ఆలోచించండి. ఈ డబ్బులు కనుక ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, విశాఖపట్నంలో బియ్యమే తీసుకుందాం. బియ్యం విశాఖపట్నం వరకు నా నేను నాకున్న అక్కడ అనుభవాన్ని బట్టి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ పీపుల్ కన్నా కూడా ఎవరికి రేషన్ అవసరం లేదు. మరి అలాంటిది కార్లలో వచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఫ్రీ రైసు, పంచదార అన్నీ కొట్టేస్తున్నారు. ఇది ప్రజలకి ట్యాక్స్ పేయర్స్ డబ్బులే కదా, దీనివల్ల నష్టపోయేది ఎవరు? దానివల్ల కొన్ని ప్రాజెక్ట్స్ ఆగిపోతున్నాయండి. మరి రేపొద్దున అమెరికా కూడా ఇదే గతేమో. ఫ్రీ బీసు నీకు అడ్డే లేదమ్మా. సీయూ మీ ఎన్ రామ్జీ. ఇలాంటి కక్కుర్తి వార్తలు కావాలంటే మరి తెలుసుకోవాల్సిందే.